ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం, బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
రఘురామయ్యతో మనోహర్ అని టైటిల్ ఉంది, అందుకని కెమెరామెన్ రఘురామయ్యతో మనోహర్. ఒక రోడ్డు వేయటానికి ఎమ్మెల్యే అవసరంలా. నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అయ్యావు అంటే ఆటో నగర్ దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి నేను ఎమ్మెల్యే అయ్యానంటే వాడు నవ్వుతాడు, దానికోసం నేను ఎమ్మెల్యే కావాలంటే వాడు నవ్వుతాడు. స్మాల్ థింగ్, స్మాల్, ఇంత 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 దానికి ఎమ్మెల్యే అయ్యేది. కట్టిరామ దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే కావాలా? అది ఎంత పని, ఇంత రెండు వేల ఎనిమిది వందల కోట్ల సంక్షేమం ఇవ్వాలంటే ఎమ్మెల్యే కావాలి. రెండు వందల కోట్లని పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమం తీసుకురావటానికంటే ఎమ్మెల్యే కావాలి. అది అన్నావుల శివకుమార్ చేశారు.
తెనాలిలో ఆటోనగర్ నుంచి విఎస్ఆర్ కాలేజీ వరకు రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే కావాలా అంటూ ఎద్దేవా చేశారు ఎమ్మెల్యే శివకుమార్. తెనాలిలో నూతనంగా ఏర్పాటు చేసిన ట్రాఫిక్ సిగ్నల్ను శనివారం ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన ఆసక్తికరమైన మాటలు మాట్లాడారు. సంక్షేమం, రోడ్లు అన్నింటినీ చేయడానికి ఎమ్మెల్యే అవసరం అన్నారు. పెదరావూరు నుండి నందివెలుగు వరకు రోడ్డు వేయడానికి ముగ్గురు కృష్ణులు మారారు. మొదటి కృష్ణుడు నాదెండ్ల మనోహర్ అయితే, రెండోది ఆలపాటి రాజా, మూడోది శివకుమార్ అనే నేను అన్నారు. ఎందుకు ఆ రోడ్డు పూర్తి చేయలేకపోయానో తర్వాత ప్రజలకు చెప్తానంటూ ఆ మాట దాటవేశారు. ఇలా చెప్పుకొస్తూ ఎమ్మెల్యే నోట నాదెండ్ల మాట వచ్చింది. ఒకానొక సందర్భంలో కెమెరామెన్ రఘురామయ్యతో నాదెండ్ల మనోహర్ అంటూ చమత్కరించారు. కాగా పట్టణ రహదారుల భద్రత, ప్రజల ప్రాణ రక్షణలో భాగంగా ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రధాన భూమిక పోషిస్తాయని చెప్పారు. తొలుత తెనాలిలోని వివిధ ట్రాఫిక్ కూడళ్లలో ట్రాఫిక్ సిగ్నల్స్ను Duggirala Continental Coffee Limited factory chairman Challa Rajendra Prasad చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడారు. తెనాలి నియోజకవర్గంలో ఇప్పటికే పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమ ఫలాలు ప్రజలకు అందజేయటం జరిగిందన్నారు. అదేవిధంగా నూట యాభై రోడ్లను కూడా వేయటం జరిగిందని తెలిపారు. ఇది అబద్ధం కాదు, వివరాలతో చూసుకోవచ్చు అన్నారు. ఈ సిగ్నల్ వ్యవస్థ ఏర్పాటు చేయడానికి C C L factory chairman Rajendra Prasad ముప్పై లక్షలు అందజేశారని, అందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు శివకుమార్. పట్టణంలో మొత్తం ఎనిమిది సెంటర్లలో ఈ సిగ్నల్ వ్యవస్థను ఏర్పాటు చేశామని, అందుకు ప్రజలు కూడా సహకరించాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో Tenali sub collector, D S P, municipal chairperson, motor vehicles inspector, municipal commissioner తదితరులు ప్రసంగించారు. ఈ సందర్భంగా చల్లా రాజేంద్ర ప్రసాద్ను ఘనంగా సత్కరించారు. డ్రాయింగ్ పోటీల్లో విజేతలకు బహుమతులు ఆయన చేతుల మీదుగా అందజేశారు.
రఘురామయ్యతో మనోహర్ అని టైటిల్ ఉంది, అందుకని కెమెరామెన్ రఘురామయ్యతో మనోహర్. ఒక రోడ్డు వేయటానికి ఎమ్మెల్యే అవసరంలా. నువ్వెందుకు ఎమ్మెల్యే అయ్యేవారు అంటే ఆటో నగర్ దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయటానికి నేను ఎమ్మెల్యే అయ్యానంటే వాడు నవ్వుతాడు. దానికోసం నేను ఎమ్మెల్యే కావాలంటే వాడు నవ్వుతాడు. స్మాల్ థింగ్, స్మాల్, ఇంత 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 దానికి ఎమ్మెల్యే అయ్యేది. కట్యాలం దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే కావాలా? అది ఇంత పని, ఇంత రెండు వేల ఎనిమిది వందల కోట్ల సంక్షేమం ఇవ్వాలంటే ఎమ్మెల్యే కావాలి. రెండు వందల కోట్లని పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమం తీసుకురావటానికంటే ఎమ్మెల్యే కావాలి. అది అన్నావుల శివకుమార్ చేశాడు. తెనాలి నుంచి విజయవాడ నుంచి తెనాలి వచ్చే రోడ్డు ప్యాచ్ వర్క్ చేయాలా, బాగోలేదు అన్నది ఎంత నిజమో ఈ నూట ఎనభై రోడ్లు వేసింది అంత నిజం. ప్యారిస్ అనగానే ఒకడు ప్యారిస్ ఫోటో పెట్టి తెనాలిలో ఒక బుర్కాలో పెట్టి ఇదేనా ప్యారిస్ అంటే ఒకడు. నువ్వు అధికారులు ఆలోచించాల్సింది. ప్రతిదానికి వ్యంగ్యం కాదు, ప్రతిదానికి విమర్శ కాదు. అంతకుముందు ఈ తెనాలి శాసనసభ్యుడిగా పనిచేసిన మనోహర్ గారి టైంలో పెదరావూరు నుంచి నందివెలుగు వరకు డబల్ రోడ్డు పెడితే ఇప్పుడు ముగ్గురు కృష్ణులు అయ్యారు. మొదటి కృష్ణుడు మనోహరం, రెండో కృష్ణుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, మూడో కృష్ణుడు నేను. ఏంటో అసలు ఈ రోడ్డు ఎందుకు అవ్వదు అనుకుంటే వాళ్ళు చేసిన తప్పిదాలు, వాళ్ళు చేసిన తప్పిదాలు. ఆ తప్పిదాలు ఏంటో ఇక్కడ మాట్లాడే కాదు, తర్వాత మాట్లాడతాను. పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమం వేసినాడికి ఇరవై కోట్ల రూపాయల రోడ్డు లెక్క లెక్క పద్దెనిమిది వందల కోట్లు అంటే మాట్లా.
నేను ఆ రోడ్డు వేయలేదంటే ఎస్ వేయలేదని నేను చెబుతాను, నేను వేసానని చెప్పను. ఇదిగో ఏ కారణంతో, కారణం నా దగ్గర ఉంది, చెబితే బాగోదు, ఇక్కడ చెబితే బాగోదు, చూతాను, ప్రజలకు తెలియజేస్తాను. అప్పుడు ఒకటి రెండు సార్లు ఫైన్ పడుతుంటే జేబులో డబ్బులు ఫైన్ కడుతుంటే నొప్పి వస్తుంది. దానికి ఇంకొకటి ఒక కథనం వదులుతాడు, ఏమని, ఈ ఫైన్ డబ్బులతోనే ప్రభుత్వం బతుకుతుంది అని వీళ్ళు రాస్తారు. రఘురామయ్యతో మనోహర్ అని టైటిల్ ఉంది, అందుకని కెమెరాలో రఘురామయ్యతో మనోహర్. ఒక రోడ్డు వేయటానికి ఎమ్మెల్యే అవసరంలా. నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అయ్యావు అంటే ఆటో నగర్ దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి నేను ఎమ్మెల్యే అయ్యానంటే వాడు నవ్వుతాడు, దానికోసం నేను ఎమ్మెల్యే కావాలంటే వాడు నవ్వుతాడు. స్మాల్ థింగ్, స్మాల్, ఇంత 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 దానికి ఎమ్మెల్యే అయ్యేది. కళ్యాణం దగ్గర నుంచి విఎస్ఆర్ కాలేజీ రోడ్డు వేయడానికి ఎమ్మెల్యే కావాలా? అది ఎంత పని, ఎంత రెండు వేల ఎనిమిది వందల కోట్ల సంక్షేమం ఇవ్వాలంటే ఎమ్మెల్యే కావాలి. రెండు వందల కోట్లని పద్దెనిమిది వందల కోట్ల సంక్షేమం తీసుకురావడానికంటే ఎమ్మెల్యే కావాలి. అది అన్నావ శివకుమార్ చేశారు.